హరి ఓం. తేదీ పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి షోడశో అధ్యాయ దైవాసుర సంపద్విభాగ యోగ ఈ అధ్యాయం నుండి పన్నెండవ శ్లోకము. ఆశాపాశాశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఇహం తే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. వివరణ: వందల కొద్దీ కోరికలచే కట్టివేయబడి మరియు కామక్రోధములచే ఆవరించబడి వారు అన్యాయ పద్ధతులలో సంపదను ప్రోగు చేయటానికి శ్రమిస్తారు. ఇదంతా వారి ఇంద్రియ సుఖాల కోసమే. గోపాలకృష్ణ భగవానికి జై.